వాస్తవ విషయాలను సమాజానికి చెప్పాలని చెప్పి ఆలోచనతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది దేశవ్యాప్తంగా ఈ విషయంలో ప్రజలను తప్పుదారి పట్టించాలని చెప్పి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ కుట్టిలో యత్నాలు చేస్తూ ఉన్నారు నిన్న హైదరాబాద్లో కూడా ధర్నా జరిగింది బూత్ ధర్నా బూత్ మాటలు తప్ప వాళ్ళు సాధించింది ఏం లేదు దాని పేరే బూత్ ధర్నా ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిని గౌరవించకుండా కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుని హోదా కిషన్ రెడ్డి గారి విషయంలో కనీసం గౌరవం లేకుండా బూతులు మాట్లాడేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఆ వ్యక్తులను చూసి ఏమనుకోవాలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి వారు చెప్పాలి దానిలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి గారు చెప్పాలి మంత్రులు చెప్పాలి మీరు ఆ మాటను సమర్థిస్తున్నారా ఈ ధర్నాకు మొత్తం ఎపిసోడ్ ఏంటంటే వాళ్ళు బూతులు మాట్లాడినరు అనేది పబ్లిక్ చర్చ జరుగుతున్నది నేషనల్ హెరాల్డ్ సంబంధించి ధర్నా ఇచ్చిన అని చెప్పి తెలంగాణ సమాజం ఎవ్వరనుకోవట్లేదు వీళ్ళు బూతులు తిట్టినరు బూతులు మాట్లాడినని మాత్రమే తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతున్నది కొన్ని నేషనల్ హెరాల్డ్ సంబంధించి బీజేపీకి ఉన్న సంబంధం ఉందా అంటే ఏం లేదు అదే సినిమా దాన వీర శురాకర్ అనే సినిమా అన్ని ఎన్టీఆర్ పాత్రలే ఎన్టీఆర్ గారి పాత్రలే దీనిలో కూడా అన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళే హీరో వాళ్ళే విలన్ వాళ్ళే బ్రోకర్ వాళ్ళే జోకర్ వాళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే నేషనల్ హెరాల్డ్ పేపర్ స్టార్ట్ చేసింది వాళ్ళే దానికి అధినేత ఎవరు నెహ్రూ వాళ్ళే నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీ తర్వాత రాహుల్ గాంధీ వాళ్ళే ఏజెల్ పబ్లికేషన్ ఎవరిది వాళ్ళదే యంగ్ ఇండియా లిమిటెడ్ ఎవరిది కాంగ్రెస్ పార్టీదే మూసేసిందరు వాళ్ళే తొంభై కోట్లు వాళ్ళే రెండు వేల కోట్ల రూపాయలు విలువేసి ఆస్తులను కాజీ చూసిందరు వాళ్ళే కేసు బుక్ అయినప్పుడు రెండు వేల పన్నెండు యూపీఏ వాళ్ళ హయాంలోనే సిబిఐ ఎంక్వైరీ ఇప్పుడు సాడేసినారు వాళ్ళ హయాంలోనే ఈడీ విచారణ స్టార్ట్ చేసినారు వాళ్ళ హయాంలోనే వీళ్ళ కేసు ఎప్పుడు బుక్పోయింది వాళ్ళ హయాంలోనే బెయిల్ ఎప్పుడు తీసుకున్నారు వాళ్ళ హయాంలోనే ఇక దీనిలో బీజేపీకి నరేంద్ర మోడీ గారికి సంబంధం ఏదో అర్థమవుతలేదు బీజేపీకి నరేంద్ర మోడీ గారికి ఈ కేసుతోనే సంబంధం ఉందా వాళ్ళ పైసలు వాళ్ళ చుట్టూ గిరిగిరగిరి దింపుకొని ఐదు వేల మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆస్తులను కాజేసే ప్రయత్నం చేసింది వాళ్ళే ఇప్పుడు నైన్టీన్ థర్టీ ఎయిట్ అప్పటికేసేది నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించారు ఐదు వేల మంది ఫ్రీడమ్ ఫైటర్స్ దీనిలో షేర్ హోల్డర్స్ అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ ఏ జైల్ సంస్థ పబ్లికేషన్ పేరుతో ఈ పత్రికను ప్రింట్ చేస్తున్నారు ఇది రాను ఒకప్పుడు చాలా ఫేమస్ పేపర్ రాను నష్టాల కారణంగా రెండు వేల ఎనిమిదిలో ఈ పత్రికను మూసేసారు ఎందుకంటే తొంభై కోట్ల రూపాయల అప్పులున్నాయని చెప్పి ఈ పత్రికను మూసేశారు ఇది కాంగ్రెస్ పార్టీ పత్రిక ఈ పత్రికను ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది సోనియా గాంధీ చైర్మన్ చైర్పర్సన్ దానికి నిర్ణయం చేసినారు రెండు వేల పదిలో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో కంపెనీ స్టార్ట్ చేశారు ఇందులో ఎవరు మెంబర్సు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు శ్యామ్ పిఠోడా అంకుల్ మోతిలాల్ వోరా సుమంతు గేర్ అంతా కాంగ్రెస్ పార్టీ నాయకులే దీనిలో సోనియా గాంధీ గారికి థర్టీ ఎయిట్ పర్సెంట్ షేర్ రాహుల్ గాంధీ గారికి థర్టీ ఎయిట్ పర్సెంట్ షేర్ ఇంకా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఈ ముగ్గురికి ఈ యంగ్ ఇండియా సంస్థకి ఇచ్చినాక యంగ్ ఇండియా సంస్థ తిరిగి పైసలు తొంభై కోట్ల రూపాయలు చెల్లించలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీయే యంగ్ ఇండియాకు తొంభై కోట్ల రూపాయలు అప్పు ఇచ్చింది తిరిగి యంగ్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి తొంభై కోట్ల అప్పు చెల్లించాలే చెల్లించలేమని చేతెత్తేసింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది యాభై లక్షలతో అకౌంట్ క్లోజ్ చేసి పడేసింది క్లోజ్ చేసింది మళ్ళా ఇది కాంగ్రెస్ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ క్లోజ్ చేసి దేశంలో ఉన్నటువంటి రెండు వేల నేషనల్ హెరాల్డ్కి సంబంధించి దాదాపు రెండు వేల కోట్ల రూపాయల విలువ చేసి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులను కాజేసే ప్రయత్నం చేసింది అప్పుడు రెండు వేల కోట్లు ఇప్పుడు అది తెలిసి గో పెద్ద ఎక్కడికి పోతుంది అది ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో రెండు వేల పన్నెండు దాని తర్వాత రెండు వేల పన్నెండులో వీళ్ళు ఈ ఆస్తులు చేస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత రెండు వేల పన్నెండులో యూపీఏ ప్రభుత్వమే అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు ఇవాళ కోర్టులో కేసేసారు ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టులో ఈ కేసు దాఖలైంది రెండు వేల పన్నెండులో రెండు వేల పదమూడులో యూపీఏ ప్రభుత్వం సిబిఐ విచారణ ఆదేశించింది అప్పుడు అరెస్ట్ కాకుండా రెండు వేల పదమూడులో అరెస్ట్ కాకుండా యూపీఏ ప్రభుత్వ హయాంలోనే సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు బెయిల్ చేసుకున్నారు రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు నిందితులే బెయిల్ చేసుకున్న నిందితులు రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా బెయిల్ తెచ్చుకున్న నిందితులుగా వాళ్ళు మిగిలేరు వాళ్ళు తర్వాత రెండు వేల ఇరవై మూడులో లో ఏజెల్ సంస్థకు చెందిన ఆరు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల విలువైన ఆస్తులను యంగ్ ఇండియా లిమిటెడ్ సంబంధించి ఏడు వందల యాభై ఒక్క కోట్ల విలువైన ఆస్తులను ఈడీ స్వాధీనం చేసుకున్నది దీనిలో సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రధాన నిందితుగా పేర్కొంటూ మొన్న ఛార్జ్ షీట్ కేసు ఫైల్ అయిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా ఛార్జ్ షీట్ వేయలే ఛార్జ్ వేయాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా ఒక కేసు ఫైల్ అయిన తర్వాత ఆ కేసుకు సంబంధించి పూర్తి వర్షం ఛార్జ్ దాఖలు చేసిన బాధ్యత సంబంధిత సంస్థల మీద ఉంటుంది దాన్ని గుర్తించిన తర్వాతనే గతంలో బెయిల్ తీసుకుని నిందితులుగా మొత్తం పూర్తి విచారణ జరిపిన తర్వాత వాళ్ళ తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల మనీ లాండరింగ్ పాల్పడినట్టు తేలిన తర్వాత ఆ విచారణ జరుగుతుంది కాబట్టి ఇవాళ ఛార్జ్ షీట్ ఫైల్ చేసేది ఇది రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయింది రెండు వేల పదకొండు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది నడుస్తూనే ఉన్నది ఇప్పుడు దీనిలో భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి కిషన్ రెడ్డి గారికి ఏమన్న సంబంధం ఉందా పత్రిక సాడేసింది మీరు మీ హయాంలోనే పత్రిక మూసేసింది మీ హయాంలోనే పత్రిక సంబంధించి ఆస్తులు కొలగొట్టాలనుకున్నది మీ హాయంలోనే కేసు వేసింది మీ హయాంలోనే సిబిఐ విచారణ జరిపింది మీ హాయంలోనే మీరు బెయిల్ తెచ్చుకున్నది మీ హయాంలోనే అన్ని మీ హయాంలోనే జరిగినాయి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తిట్టుకోవడం అర్థం కాదు ఈ డూప్లికేట్ గాంధీ కుటుంబం అంటే ఏమనుకుంటుంటే సోనియా గాంధీ ఇటలీ వారసులు కాబట్టి ఈ భారతీయ చట్టాలు ఆమె పనిచేయ కావచ్చు మరి ఆ దృష్టికోణంతో ఆలోచిస్తారు కావచ్చు మరి వీళ్ళ భారతీయ చట్టాలు సోనియా గాంధీ గారు పనిచేయ కావచ్చు వచ్చేతు రాజ్యాంగు వాడతారు ఇంకో చేతిలో కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరిస్తారు ఇవాళ కేవలము ఈ నేషనల్ హెరాల్డ్ సంబంధించి అరే తప్పు జరుత రేపు కోర్టు రేపు కోర్టు తీర్పిస్తుంది తలకాలు ఎడబెట్టుకుంటారు రేపు ఇది వర్యా పోయేది కాదు మీ ఆప్తే మేము ఆప్తే ఆయేది కాదు ఇది కోర్టు పరిధిలో ఉంది రేపు కోర్టు న్యాయ విచారణ జరిపిన తర్వాత వాస్తవాలు చూసిన తర్వాత రేపు తీర్పిస్తే హండ్రెడ్ పర్సెంట్ తీర్పిస్తుంది తల్లిగా ఎవరు కూర్ ఎవరు సుప్రీంకోర్టు విధంగానో వీళ్ళు కోర్టు విధంగా ధర్నా చేస్తారా ఎవరికి ధర్నా ఇస్తారు వీళ్ళు వేయాల్సింది జనపద దగ్గర ధర్నా వేయాలి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఇటువంటి ధర్నా చేయాలి ఎందుకంటే ఈ రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వాటా ఉంది ఇది కాంగ్రెస్ పార్టీ పేపర్ పోయి ధర్నాలు ఎక్కడ వేయాలి నేషనల్ హెరాల్ సంబంధించి సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని ఛార్జ్షీట్లో పెట్టారంటే బెయిల్ తీసుకునేదే వాళ్ళే మీ ప్రభుత్వం బెయిల్ తీసుకున్నారు బెయిల్ తీసుకున్న నిందితురాలు ఛార్జ్ షీట్ లేకుండా ఏం చేస్తారు వీళ్ళు ఏం చేయలేదు అసలు పత్తిగా లేనే లేదు ఛార్జ్ దాఖలు చేయమంటారా వాస్తవాల విచారణ ఇన్ని సంవత్సరాలు విచారణ జరిపారు రెండు వేల పదమూడు నుంచి పన్నెండు నుంచి విచారణ జరుగుతున్నది ఇన్ని సంవత్సరాలు విచారణ జరిగిన తర్వాత ఇప్పుడు ఛార్జ్ షీట్ దాఖలు చేశారు ఆ సంస్థలకు బీజేపీకి సంబంధమైంది ఆ సంస్థలకు మోడీ గారికి సంబంధమైంది ఆ సంస్థలకు కిషన్ గారి సంబంధం ఏంది ఎవరు సంబంధం ఉంది అలా ఏం చేస్తారు ఇక్కడ ఇక్కడ కూడా యంగ్ ఇండియా బ్రాండ్తో ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తారు మళ్ళీ వీళ్ళకి స్ఫూర్తి ఏదంటే యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అంటే ఇక్కడ ఫోర్త్ సిటీ పేరుతోని ఈడ కూడా అప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళు చంపినట్టు నెవరు కుటుంబం నుంచి ఇప్పుడే చంపినట్టు యాభై వేల కోట్ల రూపాయలు విలువేసేటువంటి దోపిడీకి కుట్రయిస్తున్నారు రేవంత్ రెడ్డి సర్కార్ యంగ్ ఇండియా బ్రాండ్ పేరుతో ఇక్కడ ఫోర్త్ స్టార్ట్ చేస్తారు ఇక్కడ అంటే ఇక్కడ పేదోళ్ళ ఆస్తు పాస్తులు పేదోళ్ళ జాగలు అన్ని గుంజి ఆ యంగ్ ఇండియా ఏ విధంగా మొత్తం ఆస్తులు కొల్లగొట్టిందో ఇక్కడ ఫోర్త్ సిటీ పేరుతోని ఈడో ప్రజల ఆస్తులు కొల్లగొట్టే ప్రయత్నం చేసి యాభై వేల కోట్ల రూపాయలు దోచుకునే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది దానికి ఇంకేం పేరలేదు ఒక బ్రాండ్ పెట్టుకున్నప్పుడు గతంలో ఆ బ్రాండ్ ఏంది ఏమైనా సాధించిందా చెడ్డ పేరు ఉందా మంచి పేరు ఉందా తెలుసుకోవాలి తెలుసుకునే బ్రాండ్ పెట్టుకోవాలి తప్ప మీరు మళ్ళీ యంగ్ ఇండియా బ్రాండ్ పెట్టుకుని పెడితే ఆ యంగ్ ఇండియా గుర్తొస్తుంది ప్రజలందరూ కూడా కాబట్టి ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి వాస్తవాలు తెలుసుకోండి నేషనల్ హెరాల్డ్ సంబంధించి భారతీయ జనతా పార్టీ కానీ నరేంద్ర మోడీ గారి కానీ ఎలాంటి సంబంధం లేదు అది మీ పత్రిక మీ హాయంలో కేసు పెట్టుకున్నారు మీ హాయంలో విచారణ జరుగుతున్నది మీ హాయంలో బెయిల్ చేసుకున్నారు ఇప్పుడు విచారణ జరుగుతున్నది తప్పకుండా తప్పు చేస్తే సోనియా గాంధీ గారు గారు ఎవరైనా జైలుకు పోక తప్పదు మీకు శిక్ష అనుభవించక తప్పదు మీడియాలో తూతూ మంత్రంగా ప్రజల దృష్టి మనిషి ధర్నాలు రాస్తారోపలు చేస్తే అది కేవలం కొన్ని రోజులు మాత్రమే దాని తర్వాత కోర్టు విచార జరిపిన తర్వాత వాస్తవాలు వస్తే శిక్ష మాత్రం మీకు తప్పదని విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుతా ఉన్నాను ఏ దేశం కోసం చేస్తున్నారు మరి దేశం కోసం చేస్తే నేషనల్ సంఘం అంది మరి దేశం దోసుకొని చేస్తున్నారు మరి వాళ్ళ ఆస్తులే అంటున్నాం మేము ఇప్పుడు ఫస్ట్ చెప్పి అదే కదా ఐదు వేల కుటు ఐదు వేల మంది స్వాతంత్ర సమద ఆస్తిని ఒకటే సోనియా గాంధీ రాహుల్ గాంధీ కుటుంబం దూసుకునే ప్రతి థర్టీ ఎయిట్ పర్సెంట్ వాటా ఎవరిది సోనియా గాంధీ గారి థర్టీ ఎయిట్ పర్సెంట్ వాటా ఎవరిది రాహుల్ గాంధీ గారిది ఇంకా ట్వంటీ ఫోర్ పర్సెంట్ వాటా ఎవరిది మోతిలాల్ ఓరా షాంపిటోడా ఇంకోటి ఇంకో మరి స్వాతంత్ర సమయంలో వాటా ఎక్కడ పోయింది అరే కోట్లు వస్తుంది కదా రేపు కోట ఇవన్నీ చెప్తారు కదా ఎవరు ప్రూఫ్ కోట వల్ ప్రూఫ్ చేసుకోవాలి ఇప్పుడు మన్నా ఈడీ అని ఈడీ మాకు సంబంధం ఏంది బీజేపీని మోడీ తర్వాత సంబంధం దాని ఇష్యూ మరి నేను మాట్లాడతాను దానికోసం ఆడుతున్నాయి వాళ్ళ ఏమైంది ఈడీ మార్చేట్లేదు ఈడీ మార్చేది ఉంటే ఎవరు దొరుకుతారు రోడ్డు వదిలి గారు ఈడీకి ఇంకో సంబంధం ఏముంటుంది కేసుతో కేసుతో అప్పుడు చూడండి లీడర్ కాదు కాదు ఇప్పుడు ఇప్పుడు కాదు కదా కేసు వేసింది బీజేపీ తరఫున కేసు వెళ్లేదు సుబ్రహ్మణ్య స్వామి చాలా విషయాల్లో చాలా కేసు వేసినాయి అవన్నీ బీజేపీకి సంబంధమా చాలా కేసు వేసినాయి వందల కేసు వేసి మాకు సంబంధం అది పక్కా వెళ్ళాలి వాళ్ళ వాటా ఉండాలి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా వాటా ఉండాలంటున్నా ఏ కాంగ్రెస్ పార్టీ లేదు ఇల్ల అందరం కొట్టాడుతాం వాళ్ళకి చెప్తున్నా నేను మీరు బట్టే పిచ్చులకి ఎందుకు కొట్టాడుతున్నారు మీకోసం సుబ్రహ్మణ్య సార్ కేజీ కావచ్చు కోటి అంటాడు అందుకే కొట్లాడుతుంది ఎందుకు కొట్టాడుతున్నాను అంటున్నాడు నేను మీ తరపు నేను ఆడుతున్నాను అంటే ఏం చేస్తాం మనం చాలా మంచిది అది కూడా మంచిదే దేవుడు వస్తాడు పూనకం వస్తుంది దేవుడు నాణ ఉంటుంది అప్పుడు దేవుడు వస్తున్నా పూనకం వస్తుంది దేవుడు నాయన బూతులు మాట్లాడడం దృష్టి రాన్న మీరన్నా ఎప్పుడు బూతులు ఎప్పుడు మీకు ఎప్పుడైనా అవబాయి సార్లు మీతో మాట్లాడినా కదా మాట్లాడే భీముందే కదా ఎప్పుడన్నా బూత్ నిన్న లెక్క బూతులు మాట్లాడినా ఒకరి ఇప్పుడు భూత మాట్లాడినట్టు ఇప్పుడు నేను చేస్తా భాష ఈష అవన్నీ కూడా నిన్న కిషన్ రెడ్డి గారిని ఎంత ఘోరమైన మాట అంటే పక్క సప్పలు కొడుతున్నారు సప్పలు కొడుతున్నారు ఇది అన్న సంస్కారం ఇది అంత ఘోరమైన మాట అంటే ఏం చేయాలి వారించాలి నేను అదే అడుగుతున్నా నేను పీసీసీ ఇన్ఛార్జ్ ఉంది కదా తెలంగాణ రాష్ట్ర ఇంచార్జు కదా ఆయన ప్రశ్నిస్తున్నా నేను ఈ మాటలను మీరు సమర్థిస్తున్నారా అప్పుడు సమర్థించినట్టే మీరు ఏం మాట్లాడుకుంటే తెలంగాణ సమాజం మీ విజ్ఞేత గురించి ఆలోచిస్తుంది కేంద్ర మంత్రి పట్టుకొని గా భాషనా మాట్లాడేది సప్పటి కొడతారా మీరు సప్పలు కొడతారా వీళ్ళు ఏమైంది ధర్నా కూర్చు బూత్ ధర్నా అయిపోయింది అది నేను ఈడీ అధికారిని కాదు కదనా ఈడీ ఈడీ అధికారిని కాదు కదా బ్రూప్ పోయినసారి వేయించారు దావోస్ గోచు వేచారు ఎయిర్పోర్ట్లో చూసినా ఎన్ని లక్ష కోట్ల పెట్టుబడులు లక్ష ఏడవేనాయరావన్నీ ఏడవేనాయి ఏది మీకు మీకు అవట చెప్పు మీకు ఎక్కడ పాప రేవంత్ గారు బూత్ ద్వారా మిస్ అయ్యండి పాప అనవసరంగా ఒకటే కదా జాన్ జబ్బలు ఇద్దరు మొన్న చెప్పిన జాన్ జబ్బాలు ఇద్దరు కాళేశ్వరం అవుట్ నోటీస్ లేదు కేసులు లేవు కాళేశ్వరం ఫోర్ హ్యాపీ కేసు లాస్ట్కి అందరు పేల్చుకున్నారు ఒక్కడే మిగిలింది ఇండియా ఆయన యూఎస్ ఉన్నాడు ఆయన కూడా పేల్చుకుంటాడు ఇక లాస్ట్కి ఏమైంది డ్రగ్స్ కేసు అవుట్ ఈ ఫార్ములా కేసు అవుట్ ఫామ్ హౌస్ కేసు అవుట్ విద్యుత్ కొనుగోలు కేసు కేసీఆర్ విచారణ విలకుండా పిల్లకుండా కేసులు చేశారు ఏ ఒక్క నోటీస్ ఇవ్వాలి కానీ వాళ్ళు వీళ్ళు ఒకటే ఇచ్చిపుచ్చుకునే ధోరణి వాళ్ళు ఇద్దరు మీరు మీరు ఆలోచించాలి ఎవరు జాన్ జభలో ఇప్పుడు మా మీద మా మా మీద కేసులు ఉన్నాయా మా నాయకుల కేసులు చూడమంటూ తోడమంటున్నాం వాళ్ళ మీద కేసు కాళేశ్వరం కేసు అయితే వాస్తవమే కదా మీరే రాష్ట్ర ఫోన్ ట్యాప్ కేసు వాస్తవమే కదా విద్యుత్ కొనుగోలు కేసు వాస్తవమే వాస్తవమే కదా ఫామ్ హౌస్ కేసు వాస్తవమే కదా డ్రస్ కేసు వాస్తవం కదా మరి ఏమైంది విచారణ ఏమైంది విచారణ ఒక నోటీసు కేసీఆర్ కుటుంబానికి ఒక్క నోటీసు ఒకటే కేసు క్లోజ్ చేసి రేపు విద్యుత్ కొన్న వరకే కేసు క్లోజ్ అన్నారు కేసీఆర్ ఆరోపణలు కేసీఆర్ మీనే కేసీఆర్ గారు పిరగడానికి విద్యుత్ కేసు క్లోజ్ చేసి పడే మన ఆన్సర్ చూడలేదు ఏది పడుతుంది మాట చూస్తాము ఇప్పుడు బెంగాల్ తరహా పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నాయి దీనికి ఎవరు కారణం అంటే రేవంత్ రెడ్డి సర్కార్ కారణం ఇక్కడ అక్కడ మమతా బెనర్జీ సహాయంతోనే అక్కడ ఒక వర్గం మొత్తం రెచ్చిపోయి ఇలా విధ్వంసాలకు పాల్పడుతున్నది చివరకు మమతా బెనర్జీ కంట్రోల్ కూడా లేదు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క ఆర్థిక సహాయంతోనే వీళ్ళ ప్రోద్బలంతోనే వీళ్ళ ప్రోత్సాహంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో వక్కు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వాళ్ళ ఆందోళన చేయబోతున్నారు చేస్తున్నారు ఇది కంట్రోల్ తప్పితే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది శాంతి భద్ర సమస్య వస్తుంది దానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది వెనుక ఉండి నడిపించేది కర్త కర్మ క్రియ మొత్తం కూడా రేవంత్ రెడ్డి సర్కార్ మొత్తం అన్ని రకాల సాయం చేసి కూడా రేవంత్ రెడ్డి సార్ వక్ఫ విషయంలో వాస్తవాలను మేము వాస్తవాలను ప్రజలకు సామరస్యంగా సామరస్యంగా వాస్తవాలను ఇవాళ మేము ప్రచురించి సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ ఏమైంది ఇవాళ సెంట్రల్ వర్క్ కౌన్సిల్ దాని నివేదిక ప్రకారం రిపోర్ట్ ప్రకారము ఎనిమిది లక్షల ఎకరాలకు పైగా ఆస్తులు ఉన్నాయి దేశవ్యాప్తంగా పది లక్షల కోట్ల రూపాయలకు పైగా ఇవాళ విలువ వేస్తుంది ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది మరి ఏ పేదో చెందుతుంది ఆదాయము ఏ ఏ పేదో ముస్లిం పేదలు చెందుతున్నది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఏడు వేల ఎకరాల వక్ భూములు ఉన్నాయి ఐదు లక్షల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి ఇవాళ ప్రతి సంవత్సరము వెయ్యి కోట్ల ఆదాయం వస్తుంది దీని ద్వారా రావాలి ఇవాళ కేవలం ఇరవై శాతం మాత్రమే దర్గాలు మసీదులు మాత్రమే ఉన్నాయి మిగతా ఏడవైనాయి మరి ఏ ముస్లిం పొదవ చెందుతున్నది ఇవాళ కేవలం ఓవైఎస్ లాంటి కుటుంబాలు అటువంటి కుటుంబాలు బీఆర్ఎస్లో ఉన్నాయి కాంగ్రెస్లో ఉన్నాయి వాళ్లకు మాత్రమే న్యాయం జరుగుతుంది అబ్ ఆశపాసులతో ఇవాళ ఏ ముస్లిం పేద కుటుంబాలకు ఆస్తులు వాస్తులు జరుగుతుంది ఇవాళ ఇది ఫ్యాక్ట్ ఇది ఇప్పుడు ఎంత ఘోరమైన చట్టం అంటే ఇది ఇప్పుడు మీకు నాకు వచ్చిన గొడవ జరుగుతుంది నాకున్న ఒక ముస్లిం వ్యక్తి గొడవ జరుగుతుంది ల్యాండ్ విషయంలో నాకు టైటిల్ ఉంటుంది డాక్యుమెంట్స్ ఉంటాయి ఆయనకి ఏం టైటిల్ ఉండదు ఆయన పోయిన వక్ఫ్కి ఇస్తున్నా అంటే కథం వక్ అది నా టైటిల్ పనిచేయదు ఇక టైటిల్ లేకున్నా కూడా వక్ ల్యాండ్ అవుతుంది టైటిల్ ఉంటున్నాకేమి ఆయన జరిగేది వాదిస్తున్నారు అయోధ్యలో అయోధ్యలో ఇందులో ఆరాధ్య రామాలయం రాముడు జన్మించిన స్థలంలో రామదే రామవంత్రి నిర్మించడానికి ఎన్ని కష్టాలు పడ్డాం అప్పుడు ఏం ప్రశ్నించారు వీళ్ళు రాముడు ఆయన పుట్టినా రాముడు పుట్టిన గ్యారంటీ ఏంది అన్నారు వీళ్ళు రాముడికే గ్యారెంటీ అడిగారు ఇప్పుడు ఏం గ్యారెంటీ లేకుండా ఆధారాలు కూడా వక్ భూమి అంటే వక్ భూమి అయిపోతుంది అది ఇది ఎక్కడ న్యాయం అక్కడ ఏది తమిళనాడులా తిరుచిరాపల్లిలో పదిహేను నాటి పురాతన ఆలయం ఆ భూమిని వగ్భూమి క్లేమ్ చేస్తున్నారు దానిలా హర్యానాలో గురుద్వారను గురుద్వార భూమిలో కూడా వగ్ భూమిలో అంటున్నారు అది కర్ణాటకలో లింగాయాల సంబంధించిన వ్యవసాయ భూమిని వగ్ భూమి అంటున్నారు కేరళలో క్రైస్తవం మతానికి సంబంధించిన మత్స్యకారుల భూమిని కూడా వగ్ భూమి అంటున్నారు ఇక్కడ చేవలలో కానీ వికారాబాద్లో కానీ మహబూబ్నగర్ లో కానీ ఇక్కడ అనేక భూములు ఒక భూములు అంటున్నారు లాస్ట్ ఒక ముస్లిం లీడర్ ఏడు పార్లమెంటు ఏర్పాటు కూడా ఒక భూమిది అనట దేవాద భూములకు ఒక ఎండోమెంట్ ఉన్నది దేవాదాయ భూములకు ఎండమెంట్ ఉన్నది ఎండోమెంటు ఆస్తులను కాపాడుతున్నది ఎండోమెంటు ఆస్తులు దేవాదాయ భూములను కబ్జా చేస్తే కూడా నేను హైడ్రా హైదరాబాద్తోనే హంగా వేసింది రాష్ట్ర ప్రభుత్వం నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గారు అంటే మీకు ధైర్యము దమ్ముంటే నీతి నిజాయితీ మీ దగ్గర ఉంటే తెలో తెలంగాణ రాష్ట్రంలో వక్ భూమి ఎంత ఎవరి ఎంత ఉన్నది ఎన్ని కోట్ల విలువైన ఆస్తి దాని ద్వారా ఎంత ఆదాయం వస్తుంది ఈ ఆదాయం ద్వారా ఎంతమంది ముస్లిం పేదలకు న్యాయం జరుగుతుందో చెప్పని చెప్పండి మరి అదేనా అది చెప్పని చెప్పండి అదేనా దమ్ముందా అంత దమ్ముదా మరి హాస్పిటల్ కట్టిరు సరే హాస్పిటల్ అంటే పేదలకు ఉచిత వైద్యం అంటే ఆడ పైసలు చెప్పడే హాస్పిటల్ కట్టుకున్నారు హాస్పిటల్ కట్టుకున్నారు వైద్యం ఫ్రీ అందిస్తలేరు పేదోళ్ళు సాయం చేస్తున్నారు ఉల్టా ఏమిస్తున్నారు దేశానికి బెనిఫిట్ బోనస్ టెర్రరిస్టులు ఇస్తున్నారు హాస్పిటల్లో టెర్రరిస్ట్ ఆవరకు కనిపించి వాళ్ళని దేశానికి కప్ప చెప్తున్నారు ఇవాళ అంటే ఈ విషయంలో చర్చ జరగకుండా ఇది ఒక మతరంగు ములిపి ఏదో విధ్వంసాలు చేస్తారంటే ఇది మంచి పద్ధతి కాదు ఇవాళ బెంగాల్ లాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వస్తే దానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే లేదా బాధ్యత వహించాల్సి ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అందుకే విచార అందుకే హైడ్రాలిక్ హైడ్రాలిక్ ఉత్సాహం చూపేటువంటి ప్రభుత్వము దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి విచారణ జరపాలని కోరుతున్నాను నేను మొత్తం డీటెయిల్ రిపోర్ట్స్ అయితే ఉన్నాయి కదా తెలంగాణ రాష్ట్రంలో పక్ బోర్డు ఎక్కడెక్కడ ఎన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడెక్కడ మొత్తం డీటెయిల్ రిపోర్టు ఆల్రెడీ ఉన్నది దాని నుంచి వివరంగా శ్వేతమతం విడుదల చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పుడు అన్ని ఫస్ట్ ఇది కానీ దేశం ఫస్ట్ కానీ దీన్ని కొంచెం ఇష్యూ డైవర్ట్ అన్న అది కాంగ్రెస్ పార్టీ పెడుతున్న మీటింగ్ అది అది కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ పెడుతున్న మీటింగు వీళ్ళు ఇద్దరు ఒకటి వీళ్ళు ముగ్గురు ఒకటి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎంఐఎం ఇప్పుడు లోకల్ పార్టీ ఎలక్షన్స్ ఏం చేస్తున్నారు మా గౌతమ గారి గౌతమ గారి మీద ఎంఏ పార్టీ పోటీ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తలేదు ఇవాళ వీరిద్దరు కలిసి నేను అంటారు అటాన్ని నిన్న రాహుల్ గాంధీ గారు ఇంటర్నల్ లో రాహుల్ గాంధీ గారట ఎంఏ పార్టీకి దూరం ఉండాలని చెప్పి కోరినట నేను ఎవటంటే ఎంఏ పార్టీకి దూరం ఉండాలని కోరితే మీరు ఓటింగ్కు దూరం కాదు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్కు దూరం ఉండి డ్రామాలు ఆడితే మీరు ఎంఏ పార్టీకి దూరం ఉన్నట్టు కాదు మీరు ఓటింగ్లో పాల్గొని ఎంఏ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేస్తానే మీరు ఎంఏ పార్టీకి వ్యతిరేకం ఓటింగ్లో పాల్గొని ఎంఏ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తానే మీరు ఎంఏ పార్టీకి వ్యతిరేకం అన్నట్టు లేకుంటే మేము ఓటింగ్ దూరం ఉన్నాం అంటే హిందూ సమాజం ఆలోచిస్తారు మీ సంగతి ఏందో జీహెచ్ఎంస ఎన్నికల్లో ఇదే మా ప్రచారాస్త్రం ఇది నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గౌరవ కార్పొరేటర్లకు మీరు మీ ఆత్మను చంపుకొని మీకు ఇష్టం లేకున్నా కూడా అధిష్టానం చెప్పిందని చెప్పి మీరు ఎంఎం పార్టీకి ఇట్లా ఓటేస్తే లేకుంటే ఓటింగ్ పాల్గొంటూ దూరంగా ఉంటే మిమ్మల్ని మీ డివిజన్లలో హిందూ సమాజం క్షమించదు భవిష్యత్తులో నెక్స్ట్ జరిగే జీహెచ్ఎంస్ ఎన్నికల్లో మీరు లాపత్తా అవుతారు మీరు అడ్రస్కి వెళ్ళదు అవుతారు మీరు హాస్పిటల్ పార్టీ నేనైపోయినా ఇప్పుడు నేను నేనైపోయినా జరిగే అట్లా జరుగుతా మాత్రం కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సింది అధికార పార్టీ శాంతి భద్రతను కాపాడాల్సిన అధికార పార్టీ ఇలాంటి సంఘ విద్రోహ శక్తులను పోయించే ప్రయత్నం చేస్తే రేపు లాయర్ ఎవరు ఎవరు కాపాడాలి కానీ దాని బాధ్యత కాంగ్రెస్ పార్టీ వచ్చింది సార్ సార్ ధన్యవాదాలు సార్